2014 నుంచి పరిశీలిస్తే ఉదాహరణకి 100 కేసులైతే 95 కేసులు ఆపోజిషన్ పార్టీస్ మీద అవుతా ఉన్నాయి, ప్రతిపక్షాల మీద అవుతా ఉన్నాయి. ఇది ఆన్ రికార్డు చెప్తా ఉన్నాను. సిబిఐని, ఈడీని జేబు సంస్థలాగా వాడుకున్న బీజేపీ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. కేవలం ప్రతిపక్ష పార్టీల్ని, సీనియర్ నాయకుల్ని చేరదీసుకోవడానికి, దగ్గర చేర్చుకోవడానికి ఈడీని ప్రయోగిస్తా ఉంది. 2014 నుంచి పరిశీలిస్తే ఉదాహరణకి 100 కేసులైతే 95 కేసులు ఆపోజిషన్ పార్టీస్ మీద అవుతా ఉన్నాయి, ప్రతిపక్షాల మీద అవుతా ఉన్నాయి. ఇది ఆన్ రికార్డు చెప్తా ఉన్నాను. సిబిఐని, ఈడీని జేబు సంస్థలాగా వాడుకున్న బీజేపీ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. కేవలం ప్రతిపక్ష పార్టీల్ని, సీనియర్ నాయకుల్ని చేరదీసుకోవడానికి, దగ్గర చేర్చుకోవడానికి ఈడీని ప్రయోగిస్తా ఉంది.